Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం super duper horror story Yandamuri Veerendranath గారు ఎంతో థ్రిల్లింగ్గా రచించిన తులసి దళం. లాస్ట్ ఎపిసోడ్లో ఏమైందో ఒక్కసారి మనం కనుక రివైజ్ చేసుకుంటే, పాప ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోతుంది. ఆ, ఖాద్రా పాప మీద కాశ్మోరా ప్రయోగాన్ని చేస్తున్నాడు. ఇక జయదేవ్ పాపని కాపాడటానికి ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తున్నాడు. చివరి ప్రయత్నంగా రీగ్రేషన్ అలాగే రీఇన్కార్నేషన్ అనే ప్రయోగాల్ని పాప మీద ప్రయోగించబోతున్నాడు. రీగ్రేషన్ అనేది తాంత్రిక విద్య, సైన్స్కి అందంది. సో ఇంతవరకైతే లాస్ట్ ఎపిసోడ్లో మనం విన్నాం. ఈనాటి ఎపిసోడ్లో ఆ తర్వాత ఏమవుతుందో కంటిన్యూగా వినేసేద్దాం. Before that please do subscribe Aakarsha Entertainments. Story పూర్తిగా వినండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని, లైక్స్ని కూడా దయచేసి నాకు యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తెలపండి. And let start తులసిదళం. రీఇన్కార్నేషన్ అనేది గత జన్మ, మళ్ళీ ఇది తాంత్రిక విద్య, సైన్స్కి అందనిది. దీన్ని హిప్నాటిస్ట్ సాధించలేకపోతున్నాడు. మనిషిని తల్లి కడుపులోకి తీసుకెళ్లగలిగిన వాడు అంతకన్నా వెనక్కి ప్రస్తుతం పంతొమ్మిది వందల ఎనభైలో వెళ్ళలేకపోతున్నాడు. ఏమో రెండు వేల ఎనభైవ సంవత్సరంలో వెళ్ళగలడేమో. ఈ రీక్రియేషన్ ద్వారానే జయదేవ్ పాపతో మాట్లాడించడానికి పూనుకున్నాడు. అతను పాప మీదుగా వంగి చెవిలో నెమ్మదిగా మాట్లాడసాగాడు. నువ్వు నా మాటలు తప్ప ఇంకేమీ వినటం లేదు. నీ ఆలోచనలన్నీ నా మాటలు కంట్రోల్ చేస్తున్నాయి. నువ్వు నెమ్మదిగా నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నిన్నటికి వెళ్తున్నావు. నువ్వు నిన్నట్లోకి వెళ్తున్నావు. నువ్వు నిన్నట్లోకి వెళ్తున్నావు. నిన్న నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు. నువ్వు నిన్నట్లోకి వెళ్తున్నావు. నిన్న నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు. నీ గొంతు కండరాల్లో బలం ఉంది. నిన్న మాట్లాడావు నువ్వు. నిన్న నీ పేరేంటి అని అడిగితే చెప్పగలిగావు. జ్ఞాపకం తెచ్చుకో నిన్నటి రోజు. నువ్వు నిన్నలోకి ప్రవేశిస్తున్నావు. నువ్వు నిన్నలోకి ప్రవేశిస్తున్నావు. నువ్వు నిన్నలోకి ప్రవేశిస్తున్నావు. నిన్న నువ్వు మాట్లాడగలిగావు. నీ గొంతు కదిలింది, మాట్లాడగలిగావు. నెమ్మదిగా పాప గొంతు కండరాలు కదలటాన్ని శారద దిగ్భ్రాంతితో చూసింది. నిన్న నువ్వు మాట్లాడావు, నీ గొంతు కదులుతోంది. నిన్న నిన్న అని ఆగి నీ పేరేంటి అని అడిగాడు.
తులసి. పాప జవాబు చెప్పేసరికి శారద ఆనందం పట్టలేక చిన్నగా అరిచింది. అంతే, అదే ఆమె చేసిన తప్పు. ఆ కేక ఆ కింది గదిలో ఉన్న పైడితల్లికి వినిపించింది. అతడు చప్పున లేచాడు. మరుక్షణం బల్లిలా అతను చప్పుడు చేయకుండా నెమ్మదిగా మెట్లెక్కుతున్నాడు. ఈరోజు ఏం వారం? గురువారం. శారద టేబుల్ వైపు చూసింది. ఆ రోజు శుక్రవారం. కిటికీలోంచి సన్నటి నీడ పడటం వాళ్ళిద్దరూ గమనించలేదు. కిటికీ అవతల పైడితల్లి వింటున్నాడు. తులసి మాట్లాడటం విని అతడి దవడ కండరం కసితో బిగుసుకుంది. పైడితల్లి ఏం చదువుకున్నాడో ఎవరికీ తెలీదు. కాని ఒక్కోసారి అతడికి తెలియని విషయం లేదేమో అనిపిస్తుంది. సైన్స్, జోగ్రఫీ, ఇంగ్లీష్ అన్నీ ప్రొఫెసర్ జయదేవ్ రీగ్రెషన్ ద్వారా పాపను వెనక్కి తీసుకెళ్లి పాపతో మాట్లాడగలిగాడని అతను గ్రహించాడు. బాగా చీకటిగా ఉంది. అప్పుడు ఏడు కావస్తోంది. ఇంకా ఐదు గంటలుంది పన్నెండు కావడానికి. పన్నెండైతే చాలు, పాప కోమాలోకి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు ఎంతో బాధ అనుభవించిన పాప లేత అవయవాలు శాశ్వత నిద్రలోకి విశ్రాంతి తీసుకోవటం ప్రారంభిస్తాయి. కళ్ళు, హృదయం, చెవులు అన్నీ హిప్నాటిస్ట్ ఏం చేయగలిగినా అవతలి వ్యక్తి మెదడు సస్టైనబుల్గా ఉన్నంతవరకే. ఇంకో ఐదు గంటల తర్వాత పాప కోమాలోకి వెళ్ళాక ఏం చేయగలడు? ఈ విషయం గుర్తొచ్చి పైడితల్లి పెదవుల మీద చిరునవ్వు వెలిసింది. ఇంకో ఐదు గంటలు పాప చెవులు పనిచేయటం మానేయగానే, మెదడుకు ఆజ్ఞ తీసుకునే శక్తి పోగానే పైడితల్లి ఏ విధమైన రిస్కు తీసుకోదలుచుకోలేదు. అందులోనూ అతడికి బిస్తా నుంచి ఫోన్ కూడా వచ్చింది. మనుషుల్ని చంపటం అతడికి కొత్త కాదు. అయితే అతడికి ఆ రోజు చాలా పనులున్నాయి. ముఖ్యంగా పన్నెండింటికి శ్మశానంలో పాప వెంట్రుకలు కాల్చి నల్ల పిల్లి రక్తంలో కలపాలి. ఆ హిప్నాటిస్ట్ ఈ హిప్నాటిస్ట్ ఏమీ సాధించడనేది నిర్వివాదాంశం. అయినా ఎందుకు ఇతన్ని బ్రతికించటం? అతని మెదడులో ఒక ఊహ మెరిసింది. మరుక్షణం అతడు చప్పుడు చేయకుండా మెట్లు దిగాడు. సరిగ్గా పది నిమిషాల తర్వాత సదరన్ హిల్స్లో ఉన్న జయదేవ్ ఫ్లాట్ దగ్గర ఉన్నాడతను. పక్కనే ఇండస్ట్రియల్ ఎస్టేట్ లైట్లు మసకగా కనిపిస్తున్నాయి. అతడు మెట్లెక్కుతూ ఉంటే కింద ఇంటావిడ అడిగింది, కౌన్ హే? పైడితల్లి ఆగి తడబడకుండా ప్రొఫెసర్ సాబ్కే వాస్తే అని తిరిగి మెట్లెక్కసాగాడు. ప్రొఫెసర్ ఫ్లాట్ వరండా మసక చీకట్లో నిర్మానుష్యంగా ఉంది. ద్వారానికి తాళం కప్ప వేళ్లాడుతూ ఉంది. పైడితల్లి మిషన్ కన్నా వేగంగా పనిచేస్తున్నాడు. జేబులోంచి సన్నటి తీగ తీసి తాళం కప్పకి చుట్టాడు. గోడ మీద నుంచి దాని కిందకి విసిరేశాడు. తీగ గోడకి తగిలే చోట రబ్బర్ హోల్డర్ మధ్యలో పెట్టాడు. మెట్లు దిగి కిందికి వచ్చాడు. ఐదు నిమిషాల తర్వాత అతడి చేతిలోని వంద రూపాయల నోటు లైన్ మెన్ చేతిలోకి మారింది. రెండు నిమిషాలు మెయిన్ ఆఫ్లో ఉండగా అతడు చిరుతలా పోలెక్కాడు. ఇంకో నాలుగు నిమిషాల తరువాత అతనింటికి వెళ్ళిపోయాడు. ఎలక్ట్రిసిటీ లైన్మెన్ అనుకోకుండా తన చేతికొచ్చిన వంద నోటు వైపు ఆనందంగా చూసుకున్నాడు. అతడికి తెలీదు, ఇండస్ట్రియల్ ఎస్టేట్ తీగల గుండా ప్రవహించే అత్యంత భయంకరమైన నాలుగు వందల నలభై కేవీఏ కరెంటు పక్క వీధిలో ఉన్న జయదేవ్ అనబడే హిప్నాటిస్ట్ ఇంటి ముందు ద్వారానికి వేసున్న తాళం కప్పకి కనెక్ట్ చేయబడిందని. ఆ చీకట్లో ఆ గృహస్థు తాళం తీయడానికి దాన్ని ముట్టుకున్న మరుక్షణం ఒళ్ళు గగురు పుడిచే రీతిలో ఆ షాక్కి అతడి మెదడు కణాలు చచ్చిపోయి శరీరం కుంచించుకుపోయి దారుణంగా మరణిస్తాడని. తన మరణానికి తన ఇంటి దగ్గరే ఈ ప్రయత్నం జరుగుతున్న సమయంలో ట్రాన్స్లో ఉన్న తులసితో మాట్లాడుతున్నాడు జయదేవ్. ఇంకొక రోజు వెనక్కి వెళ్తున్నావు, బాధగా ఉందా? ఉంది. శారద క్యాలెండర్ మీద గుర్తుపెట్టింది. అది పదిహేడో రోజు. ఏం బాధ? వెన్నులో ఎవరో పొడుస్తున్నారు, కత్తులతో బల్లాలతోనూ. మంచం మీద ఎగిరెగిరి పడుతూ అరిచింది తులసి. జరుగుతున్నదంతా పాప మెదడులో నిక్షిప్తమై ఉన్న జ్ఞాపకాల పరిశీలనే అని శారదకి తెలుసు. అయినా ఆ తల్లి మనసు ఆ రోజునాడు పాప అనుభవించిన బాధని తలుచుకొని విలవిలలాడిపోతుంది. ఇంకొక్కరోజు వెనక్కి. ఏమైంది? పాప మెడ అటూ ఇటూ విసురుతూ, నా మెడ, నా మెడ మీద ఎవరో కాలు వేసి నొక్కుతున్నారు, అమ్మా అని హృదయ విదారకంగా అరిచింది. శారదకి కళ్ళ నీళ్లు గిర్రున తిరిగాయి. కింద పెదవిని పంటితో నొక్కిపెట్టి క్యాలెండర్లో నోట్ చేసింది. అది పదిహేడవ రోజు. ఇంకో రోజు వెనక్కి. బాధగా ఉందా? ఉంది. ఏమిటి? మౌనం. జయదేవ్ రెట్టిస్తూ ఏమిటో చెప్పు అన్నారు. మౌనం. నువ్వీ రోజు నుంచి పదిహేడు రోజులు వెనక్కి వెళ్ళావు. నీకు బాధగా ఉంది. ఏంటది? ఏం బాధ? అనునయిస్తున్నట్టు అడిగాడు. పాప నిశ్శబ్దంగా కొంతసేపుంది. చప్పున అరిచింది. శ్మశానం, నల్లటి శ్మశానం. ఇదిగో ఎవరో వస్తున్నారు, మీదికొస్తున్నారు, మీది మీదికొస్తున్నారు. జయదేవ్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఎవరు, ఎలా ఉన్నారు అని అడిగాడు. మౌనం. చెప్పు, ఎలా ఉన్నారు? మౌనం. శారద ఊపిరి బిగపట్టి వింటోంది. వాళ్ళిద్దరూ, ఒకడు నల్లగా ఉన్నాడు, ఇంకొకడు పొట్టిగా ఉన్నాడు. వాళ్ళ చేతిలో చీపురు కట్టలున్నాయి అన్నది.
నిజానికి ఇది తప్పు. ఆ రోజుకి పదిహేడు రోజులు వెనక్కి వెళ్తే, అంటే పాపకి చేతబడి చేసిన నాలుగవ రోజు రామయ్య మాటల సందర్భంలో ఈ ప్రసక్తి చేయటం పాప మగత నిద్రలో వింది. ఆమె మెదడులో ఎక్కడో అది నిక్షిప్తమైపోయి ఆ రోజు బయటకొచ్చింది. అంతేకాని చేతబడిలో ఎవరో శ్మశానంలో తనకేదో చేసేస్తున్నారని ఇక్కడి వ్యక్తి చూస్తున్నట్టు చెప్పటానికి వీల్లేదు. అయితే తన మెడ మీద ఎవరో కాలితో నొక్కుతున్నట్టు ఉందని అనటం, చెయ్యి వెనక్కి విరిచేస్తున్నారు అని అనటం మాత్రం కరెక్టే. జయదేవ్ పాప మాటలకి అంత ప్రాముఖ్యత ఇవ్వకుండా ముందుకు సాగాడు. అతడికి తెలుసు ఈ శ్మశానం సంగతి చెప్పటం కేవలం కో ఇన్సిడెంట్ మాత్రమేనని. అతడు తన ప్రొఫెస్లో ఇంకో నాలుగు రోజులు వెనక్కి వెళ్ళాడు. అంటే సరిగ్గా ఇరవై రోజుల వెనక్కి. ఈ రోజు ఎలా ఉంది? ఎలా ఉందంటే? అంటే బాగుందా? ఏదైనా బాధగా ఉందా? బాధ అంటే? శారద అయోమయంగా చూసింది జయదేవ్ వైపు. జయదేవ్ అన్నాడు, రాబోయే ఇరవై రోజుల్లోనూ తను నరకాన్ని అనుభవించబోతున్నానని పాపకి ఇరవై రోజుల క్రితం తెలీదు. శారద అర్థమైనట్టు తలూపింది. నీ దగ్గరికి ఎవరైనా వస్తున్నారా? తెలియని వాళ్ళు నిన్నేదైనా చేస్తున్నారా? శారద ఆతృతగా అడిగింది. జయదేవ్ నవ్వి, పాప మెదడుని కేవలం నా మాటలు మాత్రమే కంట్రోల్ చేయగలవు అని పాప వైపు తిరిగి అదే ప్రశ్న వేశాడు. లేదు అంది పాప. నువ్వు నిద్రపోతున్నప్పుడు? నేను నిద్రపోను. శ్రోతలిద్దరూ ఉలిక్కిపడ్డారు. అసలు నిద్రపోవా? కొంచెంసేపు. కొంచెంసేపంటే గంట, రెండు గంటల, నాలుగు గంటల? పావు గంట. ఎన్ని గంటలకి? అర్ధరాత్రి పన్నెండు గంటలకి. జయదేవ్ సాలోచనగా శారద వైపు చూశాడు. శారద అంది, పాప మామూలుగానే నిద్రపోతుంది. మొదట నాలుగు రోజులు మాత్రం వేరేగా పడుకుంది. కాని తరువాత నేను ఆయన చెరోవైపు పడుకుంటేనే ఉన్నాం. పగలెంత గొడవ చేసినా రాత్రి అయ్యేసరికి పాప బాగానే నిద్రపోతుంది. ఆమెకి జయదేవ్కి తెలియని విషయం ఒకటుంది. చేతబడిలో చేతబడి చేయబడిన వ్యక్తి అన్ని రోజులు నిద్రపోడు. పడుతున్న బాధల వల్ల శోషతో కొద్దిసేపు కన్ను మూస్తే మూయవచ్చుగాని అది నిద్ర అని భ్రమపడకూడదు. ఆ శోషతో వచ్చిన మత్తుతో ఒక్కోసారి మనం గిల్లినా అది ఆ వ్యక్తికి తెలీదు. ఒక్కోసారి కళ్ళు తెరుచుకొని కూడా ఆ వ్యక్తి నిద్రపోవచ్చు, అంటే మత్తులో ఉండొచ్చు. పావుగంట సేపు నిద్ర నీకు సరిపోతుందా? అయినా సరిగ్గా పన్నెండింటికే ఎలా నిద్రపడుతుంది? సరిగ్గా పన్నెండింటికి? జయదేవ్ అడిగాడు. పాప మాట్లాడలేదు.
ఇంకేం అడగాలో తెలియలేదు ఆ ప్రొఫెసర్కి. నిజానికి తనిలా పాపని రీక్రియేషన్ ద్వారా గతంలోకి తీసుకెళ్లి ఏం సాధించగలడో అతనికే అర్థం కాలేదు. అతడు సమస్యకి పాపం ఎంత దగ్గరగా వచ్చి కొద్దిలో తప్పిపోయాడో అతనికి తెలీదు. పాప, నిన్నెవరైనా బాధ పెట్టారా నిన్న అని ఒక్క ప్రశ్న అడిగుంటే పైడి తల్లి జుట్టు పీకడం గురించి చెప్పి ఉండేదేమో. అయినా అది తెలిస్తే ఏం జరుగుతుంది? ఆ సమయానికి పైడి తల్లి శ్మశానం దగ్గరున్న పాడుబడిన సత్రంలో పడుకొని పన్నెండు ఎప్పుడవుతుందా, జుట్టు ఎప్పుడు కాలుద్దామా అని చూస్తున్నాడు. ఇదంతా చేతబడి అని తెలుసుకున్న ఆ విజ్ఞానవంతులు దీన్ని నమ్ముతారా? అయినా కాశ్మోరని ఎదిరించగలిగే మహాశక్తి ఏముంది ఈ ప్రపంచంలో? జయదేవ్ శారద వైపు తిరిగి, ఈ రోజుకిది చాలు, రేపు చూద్దాం మళ్ళీ. ఈరోజు మనం సాధించిన విషయం తక్కువదేమీ కాదు అన్నాడు. రేపనేది పాపకు లేదని, ఆ రోజు రాత్రి పాప కోమాలోకి వెళ్ళిపోబోతోందని తెలియని శారద అలాగే అన్నట్టు తలూపింది. కొంచెం చల్లటి నీళ్లు అని అడిగాడు జయదేవ్. హిప్నటైజ్ చేయబడిన వ్యక్తిని మామూలుగా మార్చటానికి చల్లటి నీళ్లు మంచి సాధనం. ఫ్రిజ్లోని నీళ్లు తేవటం కోసం శారద కిందికి వెళ్ళింది. జయదేవ్ సాలోచనగా పాప వైపు చూశాడు. అతడికి అంత క్రితం రోజు డాక్టర్ సారథి తనతో అన్న మాటలు గుర్తుకొచ్చాయి. పాప ఇంకెంతో కాలం బతకదు. నలభై ఎనిమిది గంటలు, మహా అయితే ఇంకో రోజు. అతడు పాప వైపు చూశాడు. ఒక రకమైన తేజస్సుతో వెలిగిపోతుంది పాప ముఖం. ఆ బాధలన్నింటికీ అతీతంగా అతను అనుకున్నాడు, నలభై ఎనిమిది గంటలు కాదు, ఇరవై నాలుగు గంటలు అంతే. మరణానికి ఒక్కరోజు ముందు చేతబడి చేయబడిన వ్యక్తి సమస్త బాధల నుంచి తాత్కాలికంగా విముక్తి పొందుతాడు. అది చూసి ఇంటిల్లిపాది అప్పటి వరకు అనుభవించిన కష్టాలు తొలగిపోయాయి కదా అని సంతోషపడతారు కూడా. కాని ప్రొఫెసర్ ఈ అంచనా వేసింది చేతబడి గురించి కాదు, పాప మొహంలో కనబడుతున్న చావు కళని చూసి. అతడు జాలిగా పాప నుదుటి మీద చేయి వేసి నిలబడ్డాడు. నిలబడబోతుంటే కనపడింది అది. చిన్న దూదిగుడ్డతో చుట్టి ఉంది. పాప పక్కన మంచం కింద పడి ఉంది. అతడికి ఆ పడి ఉన్న తీరు అనుమానం కలిగించింది. వంగి దాన్ని తీసుకుని పరీక్షించాడు. వాసన చూస్తే క్లోరోఫామ్లా ఉంది. అదిక్కడెందుకుంది? అతడు దాన్ని పరీక్షిస్తూ ఉండగా నీళ్లతో శారద వచ్చింది. ఆమెకి దాన్ని చూపించి అడిగాడు. ఆమెకి కూడా అర్థం కాలేదు అదిక్కడికి ఎలా వచ్చిందో, అందులోనూ క్లోరోఫామ్. ఒక్క క్షణం ఆలోచిస్తే అర్థమైనట్టు అనిపించింది. Slow poisoning. పాప పక్కలో పడుకున్న తల్లిని మత్తులో నిద్రపుచ్చి పాపకి రాత్రి ఎవరో విషమిస్తున్నారు ప్రతిరోజు.
అతడు మరి ఆలస్యం చేయకుండా డాక్టర్ పార్థసారథికి ఫోన్ చేశాడు. అయితే అతడి థ్రిల్ అంతా ఆ డాక్టర్ ఒక్క క్షణంలో కొట్టిపడేశాడు. చూడు జయదేవ్, నీ ఫీల్డ్లో నువ్వు గొప్పవాడివే కావచ్చు, కానీ నాకు వైద్యంలో అన్ని సంవత్సరాల అనుభవం ఉంది. పాపకెవరైనా స్లో పాయిజనింగ్ చేస్తున్నారన్న విషయం నువ్వు నిరూపిస్తే నేను ఉద్యోగం నుంచి రిజైన్ చేస్తాను. అటువంటి విషప్రయోగం ఏదైనా జరుగుతూ ఉంటే ఆ విషయం నాకు మొదటి నాలుగు రోజుల్లోనే తెలుసుండేది. జయదేవ్ నిరాశగా ఫోన్ పెట్టేశాడు. ఎంతో గొప్ప విషయాన్ని కనుక్కుందామనుకున్నాడతను. కాని సారథి వైద్య పరిజ్ఞానాన్ని కూడా కొట్టిపడేయడానికి వీల్లేదు. ఎక్కడో ఏదో మెలిక ఉంది. ఎక్కడా ఎక్కడా ఎక్కడా? అతడు నిర్ణయానికి వచ్చినట్టు శారద వైపు తిరిగాడు. ఈ కేసుని హిప్నాటిస్ట్ ఏమీ చేయలేడని నేను మీకు ముందే చెప్పాను. అయినా బలవంతం చేసి నన్ను రప్పించారు. కేవలం మాట పడిపోయిన పాపని మాట్లాడించటం, అదైనా తాత్కాలికంగా మాట్లాడించడం తప్ప నేనింకేమీ చేయలేకపోయాను. నాకనిపిస్తుంది పాపనెవరో పోస్ట్ హిప్నోటిక్ సజెషన్ ద్వారా బాధ పెడుతున్నారని. చేతబడి అన్నది శారద చప్పున. చేతబడంటే ఎక్కడో ఉండి చేసేది. సైన్స్ దానికంత ప్రాముఖ్యత ఇవ్వదు. నా ఉద్దేశంలో ఎవరో ప్రతిరోజు రాత్రి పాపకి మరుసటి రోజు ఆ బాధ గురించి హిప్నటైజ్ చేసి చెప్తున్నారు. నిన్న రాత్రి ఎవరో పాపకి రేపు నీ నోట మాట పడిపోతుంది అని చెప్పారన్నమాట. అలా చెప్తున్నప్పుడు మీకు మెలకువ రాకుండా ఈ క్లోరోఫామ్. ఇలాంటి పోస్ట్ హిప్నాటిక్ సజెషన్స్ని సైన్స్ నమ్ముతుందా? అడిగింది శారద. నమ్ముతోంది అన్నాడు జయదేవ్. ఈ రాత్రి మీరెలాగైనా మెలకువగా ఉండండి. నా అభిప్రాయం నిజం కాకపోవచ్చు, కానీ పరీక్షిస్తే తప్పులేదుగా. నేను చూస్తాను ప్రొఫెసర్ అందామె ఒక నిర్ణయానికి వచ్చినట్టు. ఏమైనా తెలిస్తే నాకు తిరిగి ఫోన్ చేయండి. ఏమీ లేకపోతే నేను రావటం కూడా అనవసరం. మళ్ళీ కలుద్దాం ఎప్పుడైనా అని వెళ్ళబోతూ ఆగి సారీ ఫర్ your daughter అన్నాడు. శారద మాట్లాడలేదు. అతడు కదులుతూ నాలుగైదు రోజుల తర్వాత ఫోన్ చేసి చెప్పండి పాపకెలా ఉందో అని గదిలోంచి బయటకు నడిచాడు. నాలుగైదు రోజులు కాదని ఇంటి దగ్గర మృత్యువు తన కోసం పొంచి ఉందని అతడికి తెలియదు. శారద తన స్థానంలోంచి కదల్లేదు. అలాగే చూస్తూ నిలబడి ఉంది. ఒక నిర్ణయానికి వచ్చినట్టు ఆమె పెదవులు బిగుసుకున్నాయి. బల్ల మీద ఆపిల్స్ కోసే కత్తిని చేతిలోకి తీసుకుంది. చాలా పదునైన కత్తి. దీపం వెలుతుర్లో తలుక్కున మెరుస్తోంది. పాప కోసం రాత్రికి ఎవరైనా వస్తారా? రాని. తనెవరికీ చెప్పదు, భర్తకు కూడా.
ముందు పొత్తి కడుపులో పొడుస్తుంది. తరువాత వేళ్లతో రెండు కళ్ళు పొడిచేస్తుంది. బాధతో గిలగిల కుట్టుకోవాలి. పాప ఈ నెల రోజుల్లోనూ ఎంత బాధ అనుభవించిందో, అమ్మా కళ్ళు మంటలే అని ఎలా విలవిల్లాడిపోయిందో అంతకు రెట్టింపు బాధ ఆ వ్యక్తి అనుభవించాలి. అప్పుడు కానీ తన కసి చల్లారదు. ఆ రాత్రి తనకి ఉరిశిక్ష పడినా సరే ఒళ్ళంతా తూట్లు పడేలా పొడిచి చంపేయాలి అని ఆమె గడియారం వైపు చూసింది. రాత్రి ఎనిమిది కావస్తుంది. That's all for today. రాత్రి పన్నెండు గంటలకి పైడి తల్లి నిజంగానే వెంట్రుకలను కాల్చేస్తాడా? జయదేవ్ కరెంట్ షాక్తో చనిపోతాడా? పాపకి ఏం జరగబోతోంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరి పేరు తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్లో మెన్షన్ చేస్తాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much. మరో ఎపిసోడ్ ద్వారా మళ్ళీ మీ ముందుంటుంది మీ Saritha. Until then take care and have a nice day.